ఘనంగా కాసిపేట మండలంలో పూలే జన్మదినోత్సవ కార్యక్రమాలు. భారతదేశ మొట్టమొదటి గురువు మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదినోత్సవ కార్యక్రమం ఈరోజు కాసిపేట మండలంలో వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాసిపేట మండల కేంద్రంలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో, దేవాపూర్లో ఆదివాసీ నాయక్పోడ్ సేవా సంఘం, బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా మండల శాఖ ఆధ్వర్యంలో, మల్కపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాలలో మల్కపల్లి యూత్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదినోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. కాసిపేట మండల కేంద్రంలోని మండల అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే 197వ జన్మదినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జ్యోతిరావు పూలే చిత్రపటానికి అంబేద్కర్ యువజన సంఘం మండల శాఖ అధ్యక్షుడు జాడి పోషం ఆధ్వర్యంలో అంబేద్కర్ సంఘ నాయకులు పూలమాలలు, పూలు సమర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సంఘం సాంస్కృతిక బృంద ఇన్ఛార్జి గుడిసెల బాపు అధ్యక్షతన మహాత్మా జ్యోతిరావు పూలే బహుజన సమాజానికి చేసిన సేవల గురించి సమావేశము నిర్వహించారు. మహాత్మా పూలే ఈ దేశంలో బహుజన వర్గానికి చదువు నేర్పిన మొట్టమొదటి గురువు అని అన్నారు. అంబేద్కర్ సలహాదారులు మద్దినేని చిన్నభీమయ్య మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకొని బహుజన వర్గం చైతన్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. మండల అంబేద్కర్ సంఘం సలహాదారు దాగా మల్లేష్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయిల కృషి వల్లనే బహుజన వర్గాలు చదువు నేర్చుకుని చైతన్యవంతులయ్యారని అన్నారు. మండల అంబేద్కర్ సంఘం సలహాదారు పల్లె మల్లయ్య మాట్లాడుతూ దేశంలో గత 2000 సంవత్సరాలుగా మనువాద బ్రాహ్మణ వర్గం 85% బహుజన వర్గాలను మానసిక బానిసలుగా చేసి పాలిస్తున్నాయని అన్నారు. బుద్ధుడి తదనంతరం మహాత్మా పూలే బహుజన వర్గ చైతన్యం కోసం ఎనలేని కృషి చేశాడని కొనియాడారు. మండల కార్యదర్శి గుడిసెల సురేందర్ మాట్లాడుతూ బహుజన వర్గం అంతా పూలే ఆశయాలను కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అంబేద్కర్ సంఘం సహాయ కార్యదర్శి అగ్గి వెంకటస్వామి, సలహాదారులు Lanka Laxman, Ramtenki Vasudev, BC cell incharge Peddapalli Shankar, Kalavala Srinivas, minority నాయకులు సిరాజ్ ఖాన్, అంబేద్కర్ సంఘ సభ్యులు రత్నం రాజం, ఇంగు నారాయణ, గొడిసెల క్రాంతి, అజయ్, కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి మైదం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
దేవాపూర్ మేజర్ పంచాయతీలో ఆదివాసీ నాయక్పోడ్ సేవా సంఘం, బుద్ధిస్టు సొసైటీ ఆఫ్ ఇండియా మండల శాఖ ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆదివాసీ సంఘం ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు, మండల శాఖ అధ్యక్షుడు Baddi Srinivas, Buddhist Society of India మండల శాఖ అధ్యక్షుడు ముడిమడుగుల బ్రహ్మయ్య, ప్రధాన కార్యదర్శి రాజు పాలేకర్, సభ్యులు శ్రీనివాస్, మహిళా కమిటీ అధ్యక్షులు రజని పాలేకర్, పార్వతమ్మ, జ్యోతి సక్కుబాయిలు పాల్గొని పూలమాల వేశారు. ఈ సందర్భంగా కొమ్ముల బాపు, బద్ది శ్రీనివాస్ పూలే బహుజన వర్గాలకు చేసిన సేవలను, జీవిత విశేషాలను వివరించారు. మల్కపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాలలో మల్కపల్లి యూత్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వేడుకలు ఘనంగా నిర్వహించారు. మల్కపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాలలో మల్కపల్లి యూత్ అధ్యక్షుడు వెంకటేష్, శ్రీరాముల వెంకటేష్, ఉపాధ్యాయులు.
ఈ సమాజం అణగారిన బహుజన వర్గాల అణచివేతను వ్యతిరేకిస్తూ, మూఢనమ్మకాలను వ్యతిరేకిస్తూ, బ్రాహ్మణీయ భావజాలాన్ని బద్దలుగొట్టి సమసమాజ స్థాపన కోసం దారులు వేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే సత్యశోధక్ అనేటటువంటి సంస్థ ద్వారా సమస్త బహుజనానికి అందరికీ కూడా సత్యాన్ని బోధిస్తూ ఈ సమాజంలో మహిళలకు చదువును దూరం చేసినటువంటి సందర్భంలో ఆ కాలంలో తన భార్య అయినటువంటి తల్లి సావిత్రిబాయి పూలే గారికి విద్యను నేర్పి మరి ఆవిడ ద్వారా మహిళా సమాజానికి అంతటి కూడా చదువును చెప్పించినటువంటి ఒక అత్యున్నతమైనటువంటి మార్పు కోసం శ్రమించినటువంటి మహనీయుడు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతికి వచ్చిన అంబేద్కర్ వాదులందరికీ నా యొక్క నమస్కారం. మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఏప్రిల్ 1827న జన్మించాడు. అతను 1890 నవంబర్ 28న మరణించాడు. అంటే దాదాపుగా 63 సంవత్సరాల 8 నెలలు ఆయన జీవిత కాలమంతా ప్రజల కోసమే పనిచేశారు. అతనికి 1888లో మహాత్మా అనే బిరుదు, గాంధీ మహాత్ముని కంటే ముందే మహాత్మా అనే బిరుదు ఇవ్వడం జరిగింది. అంటే మహాత్మా అనే బిరుదు ఎందుకు వచ్చిందంటే, అతను ఆ రోజుల్లో మహిళలకు కూడా ఎవరికి చదువు రాకుండా, మరి శూద్రులకు అతిశూద్రులకు ఎవరికి చదువు రాకుండా ఎందరికో అణగారిన వర్గాల కోసము ఆ మహాత్ముడు ఎన్నో సేవలు అందించాడు. మరి అతని భార్యకు ఆయన ఒక చదువు చెప్పించి సావిత్రిబాయి పూలేను మన దేశంలో మొట్టమొదటి టీచర్గా పనిచేసి ఆడవాళ్లకు ఎందరికో విద్యను నేర్పించినటువంటి మహాత్ముడు జ్యోతిరావు పూలే. మరి ఒకటే కాకుండా ఆయన ఎన్నో పత్రికలు, మరి సత్యశోధకు ఒక పార్టీలాగా పెట్టి దేశమంతా ఊరూరు తిరుగుతూ ప్రజలను చైతన్యం చేస్తూ, మరి ఆ రోజుల్లో ఎవరిని అంటరాని తరంగా, మరి చదువు రాకుండా దూర దూరం బ్రాహ్మణిజం ఉంచిన రోజుల్లో అతడు అందరికీ చదువు రావాలి, అందరూ చదువు నేర్చుకోవాలి, విద్య నేర్చుకోవాలి, మరి మనము బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పనిచేయాలి, లేకపోతే మనము రేపు వచ్చే రోజులలో చాలా వెనుకబడిపోదామన్న ఉద్దేశంతో మహాత్మా జ్యోతిరావు పూలే ఎంతో కష్టపడి మరి ఈ దేశానికి ఎంతో అభివృద్ధి చేశారు. మరి ఆయన జీవిత కాలమంతా 63 సంవత్సరాలలో ప్రజల కోసమే, మరి అణగారిన వర్గాల కోసము, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరి అభ్యున్నతి కోసము ఎంతో కృషి చేశాడు. అతను పూణేలో మరి వారి ఇంటికి వచ్చిన వారికి ఎన్నో సహాయ సహకారాలు అందించాడు. అతనికి వచ్చిన సంపాదనంతా దేశం కోసము, ప్రజల కోసమే ఆయన ఖర్చు పెట్టడం జరిగింది. అందుకే ఆయనకు మహాత్మా అనే బిరుదు, మహాత్మా జ్యోతిరావు అనే బిరుదును ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఆశయాలను ఇంకా చెప్తే ఎన్నో ఉన్నాయి. అయితే ఈ రోజుల్లో మనము మన యువత, మరి అంబేద్కర్ వాదులు ఈ దేశం కోసం చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శంగా అతడు ఆ యొక్క బుద్ధుని అడుగుజాడల్లో, మరి కబీరు అడుగుజాడల్లో, మరి ఆ యొక్క అతను గురువుగా భావించి అంబేద్కర్ కూడా ఆ యొక్క పూలే అడుగుజాడలు తీస్తూ మహాత్ముడు ఆ యొక్క అంబేద్కర్ గారు కూడా అతని ఆ జాడల్లో నడుస్తూ మరి మన ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం ఎంతో సేవ చేశాడు. మరి అందుకే మన అంబేద్కర్ వాదులు ఈ పూలే జయంతి సందర్భంగా మనం జరుపుకోవాలి. మరి ఊరూరా చైతన్యవంతులు చేయాలని ఇక్కడ ఉన్న అంబేద్కర్ వాదులందరినీ కోరుకుంటూ నాకు ఈ చిన్ని అవకాశం ఇచ్చిన అందరికీ, అందరి సమాజానికి నేను అభివందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం మన అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తూ, ఆయన ఏదైతే మన భారతదేశంలో అట్టడుగు వర్గం ఉన్న ప్రజలకు విద్య విషయంలోనేమి, సంఘ సేవ విషయంలోనే అనేక సేవలు చేయడం జరిగింది. ఇంతకుముందు మన వక్తలు చెప్పారు. ఆయన చైతన్యం వల్లనే మహిళలకు విద్య రావడం, తద్వారా మనం మన దేశం వైపు మహిళలు కూడా అభివృద్ధి చెందడం కోసం ఎంతో కృషి చేశాడు. ఆయన ఆశయ సాధన కోసం మనం జయంతి జరుపుతూ ఆయన ఉద్దేశాన్ని కూడా ప్రజలకు తెలియజేసి, మరి ఆ రోజులలో విద్యకు దూరం పెట్టి మనువాదులు అంటరానితనాన్ని చూపెడుతూ నాలుగు వర్ణాలుగా విభజించిన మతోన్వాదులకు వ్యతిరేకంగా మహిళకు విద్య ఇవ్వద్దు అని పోరాటం చేసిన వాళ్ళకు గుణపాఠంగా ఎదురుగా నిలబడి మరి వారి భార్యకు విద్యను అందించి తద్వారా మహిళా లోకాలందరికీ విద్యను అందించిన మహాత్ముడు. ఆయన గురించి మనం ఎంతైనా చెప్పచ్చు. పేద ప్రజల కోసం, బలుగు బడిగిన వర్గాల కోసమే కాకుండా ఈ దేశంలో ఉన్న మహిళా లోకాలందరికీ కూడా విద్యను అందించిన మొదటి గురువు. కాబట్టి ఆయన ఆశయ సాధన కోసం మనం ముందుకు వెళ్ళాలని, ఆయన జీవిత చరిత్రను ఇప్పుడున్న యువతకు అందించాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలుస్తూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఎంచుకొని అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా సామాజిక అసమానతలపైన పోరాటం చేసిన యోధుడు జ్యోతిరావు పూలే. అదేవిధంగా 1954లో ఈయన అసలు శూద్రులు అతిశూద్రులు చదువుకునడానికి అర్హతే లేని టైంలో ఈయన మన అందరి కోసం విద్య అందరూ చదువుకోవాలని చెప్పేసి ఈయన స్కూల్ పెట్టడం జరిగింది. ఆడవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళు, వంటింటికే పరిమితమైన ఆడవాళ్ళను కూడా, అగ్రవర్ణాల్లో ఉన్న ఆడవాళ్ళను కూడా చదువుకోవాలి. ఆ రోజుల్లో మనుధర్మం ఓన్లీ బ్రాహ్మణులే చదువుకోవాలి, వేరే వాళ్ళు చదవకూడదు అన్న టైంలో కూడా ఈయన వాళ్ళతో యుద్ధం చేసి ఈయన మనందరికీ విద్యను అందించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. కేవలం 3 సంవత్సరాల్లో 12 పాఠశాలలు నిర్మించి ఆ టైంలో మన దేశానికి, మన దేశంలో ఉన్న ప్రజలందరికీ బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరికీ విద్యను అందించడం జరిగింది. కావున ఈ
పల్లె మల్లన్న గారు తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమానికి హాజరైన అందరికీ జై భీములు. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశంలో మన ఉన్నటువంటి 85% ఉన్న బహుజన వర్గాన్ని చైతన్యవంతం చేసేందుకు మొట్టమొదటి దాదాపు బుద్ధుడి తర్వాత 2000 సంవత్సరాల తర్వాత
అంబేద్కర్, మన మహాత్మా జ్యోతిరావు పూలే ఈ బహుజన వర్గ చైతన్యం కోసం మొట్టమొదట ప్రయత్నించి అందరికి చదువు చెప్పిన మొట్టమొదటి గురువు మహాత్మా జ్యోతిరావు పూలే. ఎందుకంటే దాదాపు మీరు గమనిస్తే క్రీస్తుపూర్వం 2500 సంవత్సరాల క్రితమే బుద్ధుడు హయాంలో మన బహుజన వర్గాలందరికీ అయినటువంటి ఈ ద్రావిడ ప్రజలు, ఈ దేశంలోని బహుజన వర్గం 85% మందికి చదువు ఉండేది. బౌద్ధ ఆరామాల చదువులు ఏర్పాటు చేశారు. అశోకుడి హయాంలో కూడా ఈ దేశంలో ఎన్నో విద్య అన్ని రంగాల్లో బహుజన వర్గం అంతా రాజ్యం ఏలింది, చదువుకున్నది, అన్ని రకాలుగా ఉంది. కాబట్టి కుట్రపూరితంగా మనువాద బ్రాహ్మణ వర్గం వేద కాలంలో ఈ దేశంలో యజ్ఞ యాగాల పేరిట హింసలు పెట్టి ఎన్నో రకాలుగా చేసి కాలం మన బహుజన వర్గాన్ని ఎన్నో రకాల ఇబ్బందులు చేసిన క్రమంలోనే బౌద్ధం ఆవిర్భవించిన తర్వాత దాదాపు ఒక 1000 సంవత్సరాలు, ఒక 500-600 సంవత్సరాలు ఈ వైదిక ధర్మం, ఈ రోజు ఉన్నటువంటి హిందూ ధర్మం పేరిట ఇది కనుమరుగైంది. తర్వాత అశోకుడి తర్వాత ఈ బౌద్ధం ఆవిర్భవించిన తర్వాత ఈ వీళ్ళు బహుజన వర్గం అంతా రాజ్యాధికారంలోకి రావడం జరిగింది. దీన్ని కుట్రపూరితంగా క్రీస్తుపూర్వం 185 సంవత్సరంలో పుష్యమిత్ర శుంగుడు అనే ఒక బ్రాహ్మణ సేనాని చివరి అశోకుడి ఒక ముని మనుమడైన బృహద్రథుడిని హత్య చేసి ఈ దేశంలో బ్రాహ్మణ పాలన ప్రారంభించారు. అప్పటి నుండి ఈ దేశంలోని వర్గాలందరికీ కూడా చదువు లేకుండా అప్పుడున్నటువంటి బౌద్ధ ఆరామాల్లో ఎంతో చక్కటి విద్యా బోధన జరిగి అందరూ మంచిగా సమానత్వంతో ఈ వివక్ష లేకుండా, కుల మత భేదాలు లేకుండా జీవించినటువంటి ఈ దేశాన్ని ఒక నియంతృత్వ పాలన ప్రారంభించారు. క్రీస్తు పూర్వం 185 నుండి దాదాపు బ్రిటిష్ వాడు ఈ దేశంలోకి వచ్చేంత వరకు మహాత్మా జ్యోతిరావు పూలే జన్మించిన అప్పటికి కూడా అసలు విద్యాబోధన లేకుండా అప్పుడు ఆంగ్ల పాఠశాలలో జ్యోతిరావు పూలే చదువుకొని అసలు ఈ దాదాపు 2000 సంవత్సరాలుగా బానిసత్వంలో బతుకుతున్నటువంటి ఈ బహుజన వర్గం అంతా అసలు ఏంటిది దీని మూలం అని తెలుసుకున్నాడు. ఇది కేవలం చదువు లేకపోవడం వల్లనే, ఈ చదువు రాకుండా ఈ బ్రాహ్మణులు ఈ శూద్రులంతా ఎవరు చదువుకోవద్దని చెప్పి వీళ్ళందరినీ చదువుకు దూరం చేయడం వల్లనే మనం అజ్ఞానంలో ఉన్నామని చెప్పి చెప్పడం వల్ల అప్పుడు దాన్ని మా బ్రాహ్మణ వర్గాన్ని వ్యతిరేకించి మొట్టమొదట భారతదేశంలో పాఠశాలలు తన భార్య సావిత్రిబాయి పేరిట పూలే స్టార్ట్ చేయడం జరిగింది. అలాంటి అప్పటి నుండి మనలో కూడా కొంత జ్ఞానం పెరిగింది. కానీ ఈ రోజు ఇంకా ఇప్పుడు పూలే తర్వాత దాదాపు 200 సంవత్సరాలైనా మనం ఇంకా అజ్ఞానంలో ఉన్నాం. ఈ పూలేనే బాబాసాహెబ్ అంబేద్కర్ గురువుగా భావించి మన బహుజన వర్గాలను చైతన్యవంతం చేసేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. బ్రిటిష్ వారికి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలను ఈ బ్రాహ్మణ వర్గం చేస్తున్న అన్యాయాలు చేసి మనం రౌండ్ టేబుల్ సమావేశాలు మనకు ఓటు హక్కు కల్పించడం కానీ మన భారత రాజ్యాంగం రచించడంలో అంబేద్కర్ ఎంతో కృషి చేశారు. అయినా రాజ్యాంగం అమల్లో ఉన్న నేటికి కూడా అదే బ్రాహ్మణ వర్గం అదే ఆధిపత్యంలో వాళ్ళే పరిపాలన చేస్తూ మనల్ని ఇంకా బానిసలుగా చూస్తున్నాం. కానీ మన వర్గాల లోపల అసలు చైతన్యమే రావడం లేదు. కనీసం మహాత్మా జ్యోతిరావు పూలే ఏం చేశాడు, అంబేద్కర్ ఏం చేశాడు అనే జ్ఞానం మనం లేకుండా ఇంకా మనువాద కుట్రలోనే భాగస్వాములమై, ఇంకా మనువాద భావజాలానికి లోనై మనం ఇంకా బానిసత్వంలోనే ఉంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా కనీసం మా జయంతి, మనం పూలే జయంతి సందర్భాన్ని మనం అంతా ఐక్యమై, మన బహుజన వర్గం అంతా ఐక్యమై అంబేద్కర్ వాదులం అసలు చరిత్రను చదవాలి. అసలు మెయిన్ ప్రధాన లోపం ఏంటంటే మనం తెలుసుకోలేము, చదువుకోలేము. మనం వారి రాసిన పుస్తకాలను చదివి వాళ్ళ యొక్క భావజాలాన్ని తెలుసుకుంటే మనం చైతన్యవంతమవుతాం. కానీ మనం ఏం చేయకుండానే మొక్కుబడిగా అదే మనవాద కుట్రలో, మనవాదం ఎప్పుడు కూడా అది ఎప్పుడు పాత తరాన్ని దాని లోపల మార్పు రావద్దని కోరుకుంటూ వీళ్ళు అజ్ఞానంలో ఉండాలని చెప్పి వీళ్ళంతా బానిసత్వంలో ఉండాలని ప్రచారం చేస్తుంది. వాళ్ళ ప్రలోభాలకు లొంగి మనం కూడా అదే బాటలో పయనిస్తున్నాం. కాబట్టి అందుకే ఈ బానిసత్వానికి మెయిన్ అదే కారణం. కాబట్టి మనం ఈ యొక్క అంబేద్కర్ వాదులం, ఈ కమ్యూనిస్టులం కానీ ఈ మార్క్సిస్ట్ భావజాలం గల వ్యక్తులమంతా ఎందుకంటే ఈరోజు దేశం ఒక పెద్ద పెను ప్రమాదంలో ఉంది. నరేంద్ర మోడీ ఈ దేశంలో ఒక ఫాసిస్టు పాలనకు దాదాపు 10 ఏళ్ల పరిపాలనలో మొత్తం ఈ దేశ పరిశ్రమలను మోసే మొత్తం ఒక ఓన్లీ హిందూయిజాన్ని కోసమే ఎన్నో రాజ్యాంగంలో మార్పు చేయాలని ప్రయత్నిస్తుంటూ ఈరోజు మూడోసారి ఇట్లా అధికారంలోకి వస్తే ఈ రాజ్యాంగం మనం ఈరోజు ఈ ఇంత అంతో ఇంతో చైతన్యంగా బ్రతుకుతున్నామంటే రాజ్యాంగంలో కల్పించిన హక్కులనే. ఈ రాజ్యాంగాన్ని మార్చే కుట్రలో భాగంగా ఈరోజు మళ్ళీ మూడోసారి గెలిచే ప్రయత్నంలో ఉన్నాడు. కాబట్టి మనమంతా ఈ ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకిస్తూ మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ భావజాలాన్ని విస్తృతంగా గ్రామాల్లో చేస్తూ మనమంతా బహుజన రాజ్య సాధన కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మహాత్మా జ్యోతిరావు పూలే కాలం నుండి ఇప్పటి వరకు కూడా విద్యకు దూరం చేసినటువంటి మనల్ని కూడా కూడగట్టి అణగారిన బడుగు బహుజన వర్గాలందరికీ కూడా విద్యను అందించే దిశగా ఆలోచించి మరి శ్రమించి మనకు విద్యను అందించడం జరిగింది. విద్యనైతే నేర్చుకున్నాం. ఈ బడుగు బహుజన వర్గాల సమాజంలో ఉన్నటువంటి మనమందరం కూడా విద్యనైతే నేర్చుకున్నారు, కానీ మన బహుజనులందరూ విజ్ఞానాన్ని నేర్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే విద్య నేర్చుకోవడమే కాదు, దాని ద్వారా విజ్ఞానాన్ని నేర్చుకుంటే మరి ఆనాటి మహనీయులందరూ రాజ్యాంగం ద్వారా కానీ వాళ్ళు చేసినటువంటి పోరాట స్ఫూర్తి ద్వారా కానీ మనం ఏ విధమైనటువంటి ఆ పరిస్థితులలో ఉన్నాం, మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి కనీసమైనటువంటి హక్కులు ఏంటి అనేది కూడా మనం తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నాం. విద్య వచ్చు, కానీ విజ్ఞానపరంగా ఆలోచిస్తే రాజ్యాంగంలో ఉన్నటువంటి అట్లీస్ట్ ఫండమెంటల్ రైట్స్ మనకు తెలియదు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విద్యతో పాటు విజ్ఞానాన్ని సముపార్జించుకొని, మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా శూద్రులకు విద్య అవసరం లేదన్నటువంటి కాలం నుండి ఇప్పటి వరకు కూడా విద్యను మనకు అందించడానికి ఎంతో శ్రమ కోర్చి, మరి ఇప్పటి వరకు కూడా మన బడుగు బలహీన వర్గాలన్నీ కూడా విద్య ద్వారా మాత్రమే విజ్ఞానాన్ని పొంది విజ్ఞానం ద్వారా చైతన్యవంతులై తమకు రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి హక్కుల దిశగా ఆలోచిస్తారు, అడుగుతారు, నిలదీస్తారు అనేటటువంటి ఆలోచన దిశగా మరి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి వాటన్నిటిని కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు మనం మల్లన్న చెప్పినట్టు మనువాద బ్రాహ్మణీయ భావజాలం ఈ సమాజంలో వేళ్ళూనుకుపోయినటువంటి పరిస్థితులలో మనం జీవిస్తున్నాం. రేపో మాపో ఈ రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలకే స్ఫూర్తిదాయకమైనటువంటి ఆదర్శమైనటువంటి ఈ మన భారత రాజ్యాంగాన్ని తొలగించి మనువాద మనుస్మృతిని ఈ భారత రాజ్యాంగంగా ప్రకటించేటటువంటి ప్రమాదం ఉంది. ఒకవేళ మనుస్మృతిని గనక ఈ భారతదేశానికి ప్రధాన రాజ్యాంగంగా ప్రకటిస్తే వెనుకట మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అగ్రకులాల చెప్పు చేతుల్లో ఉంటూ అణచివేతకు ఏ విధంగా గురైనలో, మూతికి ముంత, ముడ్డికి చీపురు, మెడలో గంట, ఇలాంటి పరిస్థితులు వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. సో కాబట్టి విద్యావంతులైనటువంటి మనందరం కూడా ఆలోచిస్తూ విజ్ఞానంతో భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి హక్కును కూడా తెలుసుకోవాలి. మహనీయుల చరిత్ర ముఖ్యంగా తెలుసుకోవాలి. ప్రతి పల్లె పల్లెన మహనీయుల చరిత్ర తెలియజేస్తూ ప్రజలందరినీ కూడా చైతన్యం చేస్తూ బహుజన రాజ్య స్థాపన కోసం అంబేద్కర్ గారు కానీ, జ్యోతిరావు పూలే గారు కానీ, బుద్ధుడు కానీ, మరి నేటి తరం ఈ సమకాలీన తరానికి సంబంధించినటువంటి కాన్సీరామ్ లాంటి వాళ్ళు కానీ ఆశించినటువంటి సమసమాజ స్థాపన ఈ భారతదేశంలో స్థాపించే దిశగా, బహుజన రాజ్యాధికారం దిశగా మనందరం ఆలోచించాలని ఈ కార్యక్రమానికి మరి తమ విలువైన సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మండల అంబేద్కర్ వాదులందరికీ, అంబేద్కర్ సంఘం నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మండల అంబేద్కర్ సంఘం తరపున జై భీములు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై భీమ్, జై జ్యోతిరావు పూలే.
సో ఇలా చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ మరి ఇలాంటి వారికి మనం ఎందుకు మరి గుర్తుపెట్టుకొని ఇలాంటి జయంతిలు కానీ వర్ధంతిలు కానీ ఎందుకు జరుపుకుంటామంటే, వాళ్ళు మనకు చేసినటువంటి సేవలు, వాళ్ళు ఈ దేశానికి చేసినటువంటి సేవలు, ఈ సమాజానికి చేసినటువంటి ఏనలేని అంటే సేవలు కొనియాడుకోవడానికే ఇలా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అంటే సమాజం లోపల కొంతమంది మాత్రమే అందరి గుండెల్లో ఉండిపోతారు. అంటే వాళ్ళు చేసినటువంటి మంచి అనేటటువంటిది అందరిలో ఉన్నప్పుడే వాళ్ళని ఇలా స్మరించుకుంటూ ఉంటాం. సో ఇలా జ్యోతిరావు పూలే గారు చిన్నతనం నుండి, అంటే ఇలా అన్నగారు చెప్పినట్లు ఈ దేశం లోపల చాలా అంటే వ్యతిరేకత, అంటే కులాల మధ్య, అంటే ఎక్కువ కులము తక్కువ కులము అని చెప్పేసి, అంటే ఎవరైతే ఎక్కువ కులం వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేటటువంటి దేశం లోపల ఉండేది. సో అణగారిన వర్గానికి అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అంటే చొరవ లేకపోవడం ద్వారా అంటే అట్టడుగున పడిపోతున్నటువంటి తరుణంలో మరి జ్యోతిరావు పూలే గారు సో అప్పటి నుండే అంటే అణగారిన ప్రజానీకాన్ని ముందు తీసుకురావడానికి ఆయన ఏనలేని సేవలు చేయడం జరిగింది.
20 रुपया बिस्किट मागो।
సో ఆయన అప్పటి నుండే ఒక సామాజిక కార్యకర్తగా, ఒక ఉద్యమకారుడుగా, సో ఈ రకంగా.
అంటే సారు ఇక్కడ చూడండి, మహేశ్వర సార్ ఇక్కడికి ఎట్లా వచ్చిండు? చదువు ఒక టీచర్ అని ఎట్లా చదువు ద్వారానే కదా, చదువుకుంటే కదా సారు డిఎస్సి జాబ్ కొట్టేసేసి స్కూల్లో ఒక టీచర్గా వచ్చేసిండు. కాబట్టి చదువు ఒకటే మార్గం, చదువుతోటే అన్ని సాధ్యం. ఓకేనా, అర్థమవుతుందా? మహాత్మా జ్యోతిబా పూలే ఒకప్పుడు, మహాత్మా జ్యోతిబా పూలే భార్య పేరేం పేరంటే సావిత్రిబాయి పూలే తెలుసా? మొట్టమొదటి మహిళా టీచర్ అంటారు ఆమెను. ఒకప్పుడు మహిళలు చదువుకునే వాళ్ళు కాదు.